కడప జిల్లాలో ఎర్రగుంట మండలంలో పాత కల్లమల్ల గ్రామంలోని చెన్నకేశవ దేవాలయానికి చారిత్రకంగా ఎంతో విశిష్టత ఉన్నది. తెలుగు భాష ప్రాచీనతకు సంబంధించి ఎంతో విలువైన చారిత్రక ఆధారాలు లభించిన దేవాలయం ఇది. తెలుగు భాషకు సంబంధించి తొలి శిలాశాసనం ఇక్కడే లభించింది. ప్రపంచ పర్యాటక దినోత్సవం సందర్భంగా కడప జిల్లాలోని తెలుగు భాషా మూలాలు తెలియజేసే శిలాశాసనాలున్న కలమల్ల గ్రామంలోని ఈ చెన్నకేశవ దేవాలయాన్ని సందర్శించాను. కడప జిల్లాలోని పుష్పగిరి దేవాలయాన్ని, గండికోటను సందర్శించిన తర్వాత సాయంత్రానికి తొలి తెలుగు శాసనమున్న ఈ కలమల్ల గ్రామాన్ని చేరుకున్నాను.
మన మాతృభాష తెలుగు భాష. తెలుగు భాషలో తొలి శాసనం రచించిన ప్రదేశము ఈ కలమల్ల గ్రామం. రేనాటి చోళ చక్రవర్తులు, చోళరాజులు ఈ శాసనాన్ని లిఖించారు. ఈ కలమల్ల గ్రామంలోని చెన్నకేశవ దేవాలయంలో ఈ శాసనం ఉన్నది. క్రీస్తు శకం 6వ శతాబ్దంలోనే తెలుగు భాషలో తొలి అక్షరాలు లిఖించబడ్డ ప్రదేశం ఇది. ఈ అద్భుతమైన తెలుగు మన మాతృభాష ప్రాచీనత తెలియజేసే ఈ ప్రదేశాన్ని చూసేందుకు సుదీర్ఘమైన ప్రయాణం చేసి నెల్లూరు నుండి ఇక్కడికి రావడం జరిగింది. ఇదే ఈ కలమల్ల గ్రామానికి వెళ్ళే మార్గము. ముద్దనూరు థర్మల్ కేంద్రానికి సమీపంలో ఉంటుంది. ఈ కలమల్ల గ్రామంలోనే తొలి తెలుగు శాసనము లిఖించబడింది. ఇప్పుడు మనం ఆ ప్రదేశాన్ని అన్వేషిద్దాం.
రాయలసీమ థర్మల్ విద్యుత్ కేంద్రానికి సమీపంలో ప్రధాన రహదారి మార్గానికి పక్కన పాత కలమల గ్రామానికి వెళ్ళే మార్గాన్ని సూచిస్తూ, తొలి తెలుగు శాసనం ఉన్న ఈ ప్రదేశాన్ని సూచిస్తూ సమాచారం అందించే నామఫలకం రోడ్డు మీద ఉంటుంది.
తొలి తెలుగు అక్షరాలు లిఖించబడిన కలమల గ్రామానికి వెళ్ళే మార్గం ఇది. ఇది కడప జిల్లాలో ముద్దనూరు థర్మల్ కేంద్రానికి సమీపంలో ఉంటుంది. ఈ ప్రాచీన తెలుగు భాష మూలాలు తెలియజేసే ఈ అద్భుత ప్రదేశాన్ని అన్వేషించేందుకు నేను ఈరోజు సెప్టెంబరు 26వ తేదీ నెల్లూరు నుండి రావడం జరిగింది. మన భాష, మన మాతృభాష తెలుగు భాష అద్భుతమైన భాష, ఇటాలియన్ ఆఫ్ ఈస్ట్గా కీర్తించబడిన భాష, సంగీత భాష. ఆ రోజు నుండి ఇప్పటి వరకు అపారమైన సారస్వతాన్ని తనలో ఇముడ్చుకున్న భాష. అక్షర రూపంలో ఒక మహాసముద్రం, అక్షర అంటే సాహిత్య సముద్రాన్ని సృష్టించుకున్న భాష మన తెలుగు భాష. శాసనం లిఖించబడిన ప్రదేశము ఈ కలిమెల్ల గ్రామము. ఇది కడప జిల్లాలో ఉన్నది. కడప జిల్లాలో ఈ ముద్దనూరు ధర్మ విద్యుత్ కేంద్రం సమీపంలో ఉన్నది. ఇక్కడ చెన్నకేశవ స్వామి దేవాలయంలో ఆ రాతి శాసనం ఉన్నది. ఆ ప్రదేశాన్ని మనం ఇప్పుడు చూద్దాం.
కలమల్ల గ్రామంలో తొలి తెలుగు శాసనమున్న చెన్నకేశవ స్వామి దేవాలయ ప్రాంగణం ఇది. కలమల్ల గ్రామంలో వివిధ కాలాలలో లభించిన ఈ శిలాశాసనాలు గ్రామంలో అనేక చోట్ల ఉండేవట.
గ్రామస్తులు, ఆలయ ధర్మకర్తలు ఆ శిలాశాసనాలను సేకరించి ఈ విధంగా దేవాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేశారు. స్థానికులు, ఆలయ ధర్మకర్తలు ఈ ఆలయ చరిత్ర గురించి, ఈ శిలాశాసనాల ప్రాముఖ్యత, అందులోని విశేషాల గురించి అనేక వివరాలు తెలియజేశారు. శాసనాల ప్రాచీనత, చారిత్రక ప్రాధాన్యత గురించి వారితో జరిపిన సంభాషణ.
స్వామి, మీ పేరు?
సాంబశివారెడ్డి.
ఇక్కడ ధర్మకర్త మీరు. ఓకే, సాంబశివారెడ్డి, కలమల్ల గ్రామ నివాసులు.
పేరు సాకం సాంబశివారెడ్డి, పాతకలమల్ల గ్రామము. ఇక్కడ మన రాష్ట్రాన్ని ఆంధ్రులు, ఇక్ష్వాకులు, కుండనీయులు, శాతవాహనులు, కాలమయానులు, విష్ణుకుండినీయులు పరిపాలించినప్పటికీ వాళ్ళు ప్రాకృత భాషలోనే పరిపాలించుతూ పోయినారు. కానీ 6వ శతాబ్దంలో రేనాటి చోళరాజులు వచ్చిన తర్వాత ధనుంజయ మహారాజు క్రీస్తు శకం 575లో ఈ శాసనం వేయించినారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటే, శాసనం అనగా ఏమి, అవి ఎన్ని రకాలు? శాసనం అనగా రాజు శాసించడం అంటే చట్టంతో సమానం. అసెంబ్లీలో కానీ పార్లమెంటులో కానీ అది ఒక చట్టము తయారు చేసేదే శాసనం అంటారు. రెండోది వచ్చేసి దాన శాసనం. ఆ దాన శాసనం అనేది ఎవరన్నా రాజులు గుళ్ళు కానీ, గోపురాలు కానీ, భూదానం కానీ, చెరువులు కానీ, ధ్వజస్తంభాలు కానీ కట్టినప్పుడు వాళ్ళ పేర్లు నమోదు చేస్తారనమాట. ఇది క్రీస్తు శకం 575లో ధనంజయ మహారాజు ఎరుకల మూర్తిరాజు సాయంతో చెరుంబూరులో ఉండే రాజుకు, అయ్యా, నేను ఇక్కడ భూదానం ఇస్తున్నాను అని చెప్పి ఆయన ద్వారా తెలియపరిచినాడు అనమాట. చెరుంబూరులో ఉన్న రాజుకు తెలియపరిచి మళ్ళా కింద ఏం చేసినాడు, ఈ శాసనాన్ని పాడు చేసిన వారికి మహాపాతకం చుట్టుకుంటుందని ఆయన తెలియచేసి ఇది సదాశివదేవరాయలు.
సదాశివదేవరాయలు.
ఇదో 1476 రోమన్ అంకెలు, 1476లో.
76లో దీన్ని వేయించారు. అంటే 15వ శతాబ్దం.
మా తర్వాత అనమాట, 570 తర్వాత ఇది. ఈయన ఏం చేసినాడు?
తొలి శాసనం ఇది స్వామి?
ఇది.
ఇది తొలి శాసనం, 6వ శతాబ్దం, 575లో వేసిన తొలి.
575లో. ఇది సదాశివదేవరాయలు.
విజయనగర రాజు.
విజయనగరం 1476లో సదాశివదేవరాయలు వచ్చినప్పుడు ఇక్కడ కైంకర్యాలు, పూజలు జరగాలి కాబట్టి కొంతమందికి కులానికి
భూదానాలు అన్ని శాసన రూపంలో కట్టించారు.
శాసన రూపంలో తెలియపరిచినాడు అనమాట.
దాన శాసనం అది.
దాన శాసనం వచ్చేసి ఇక్కడ భరద్వాజ రాజు అనే ఆయన 24 కాళ్ళ మండపం.
20 కాళ్ళ, 24 కాళ్ళ మండపం.
24 కాళ్ళ మండపం కట్టించినట్టుగా బ్రిటన్ నుంచి ఇదో ఇవ్వాలంది. ఇక్కడ తెలుగు పదాలు ఉన్నాయి కొన్ని. బండిరా, బాలు, కొద్దిగా ఇచ్చే. ఈ శాసనం. ఇది వచ్చేసి యుగాలు ఎన్ని మారినా మనకు కనిపించే దేవుళ్ళు సూర్యుడు, చంద్రుడు, కలియుగ దైవము మూడు, శంకు చక్రము, నామాలు అనే దాని మీద
ప్రపంచం ఏ విధంగా చెప్పే, ప్రపంచ గమనం ఎలా ఉంటుందో చెప్పే అన్ని
ఈ కూడా తెలియపరిచిన అనమాట. మనకు కనిపించే దేవుడు సూర్యుడు, చంద్రుడు, యుగాలు ఎన్ని మారినా కలియుగ దైవమైనటువంటి శంకుచక్రము ఇది. ఇది రామానుజుల స్వామి వారు వచ్చినప్పుడు, ఇదో రామానుజుల స్వామి వారు వచ్చినప్పుడు, రామానుజుల స్వామి వారు ఇక్కడికి రాజులు వాళ్ళని ఆయన ఆహ్వానించి ఇక్కడ
రామానుజ స్వామి. పీఠాధిపతి రామానుజ స్వామి.
పూజలు జరిపించి, ఆ రాజు పరివారం అంతా, అంటే గుర్రాల మీద వస్తారు కదా జనం అంతా, పరివారం అంతా పప్పు పాయసము అన్నము తిన్నవారు, చేసుకుని తిన్నారు ఇక్కడ. పప్పు పాయసము అన్నము చేసుకుని తిన్నవారు. రామానుజ స్వామి కూడా ఇక్కడ వచ్చినాడు.
కలమల్ల గ్రామ వాస్తవ్యులు, ఆలయ ధర్మకర్త అయిన సాంబశివారెడ్డి గారు ఈ దేవాలయ ప్రాంగణంలోని శిలాశాసనాల గురించి, తొలి తెలుగు శాసనం గురించి, వాటి ప్రాధాన్యత, ఆ శాసనాలలోని అంశాల గురించి తాను తెలుసుకున్న అనేక విషయాలను పంచుకున్నారు. ఈ సందర్భంగా ఈ శాసనాల పరిశోధన కోసం వచ్చిన పద్మభూషణ్ నీలకంఠ శాస్త్రి వంటి శాసన పరిశోధకుల గురించి కూడా ప్రస్తావించారు. మన మాతృభాష తెలుగు ప్రాచీనత, గత వైభవాన్ని గుర్తు చేసే ఈ ప్రదేశము, ఈ విశేషాలు నన్ను ఎంతో సంభ్రమాశ్చర్యాలకు గురి చేశాయి. ప్రస్తుతం ప్రతిరోజు ఎందరో భాషా ప్రేమికులు, భాషా పరిశోధకులు కలమల్ల గ్రామంలోని ఈ చెన్నకేశవ దేవాలయాన్ని సందర్శిస్తున్నారని వీరు తెలియజేశారు.
మన మాతృభాష Telugu bhasha మూలాలు తెలియజేసే ప్రదేశం ఇది. కడప జిల్లా ఎర్రగుంట్ల మండలము కలమల్ల గ్రామంలో ఉన్న చెన్నకేశవ దేవాలయంలో ఉన్న అంశాలను తెలియజేస్తాయి. ఇవి మన తెలుగు భాషకు సంబంధించి తెలుగు నేలపై లిఖించిన తొలి అక్షరాలు ఇవి. ఒక రకంగా తొలి అక్షరాలు ఇవి, తొలి శిలాశాసనాలు. Telugu bhasha మాతృభాషగా కలిగిన వారు తమ మూలాలను తెలుసుకోవడానికి తప్పనిసరిగా సందర్శించవలసిన ప్రదేశం ఇది. ఇక్కడ రేనాటి చోళ చక్రవర్తులు వేసిన శిలాశాసనాలే కాకుండా తర్వాత కాలంలో విజయనగర రాజులు, ఇతర చక్రవర్తులు అనేక శాసనాలు ఇక్కడ వేశారు. ఇది ఒకనాడు ఇది మహానగరము, తీర్థస్థలము. ఆ రోజుల్లో మహారాజులు తమ శుభకార్యాలు నిర్వహించేందుకు ఈ ప్రదేశానికి వచ్చేవారు. ఇటువంటి ఎంతో మన భాషకు సంబంధించి, మన సంస్కృతికి సంబంధించి ఎంతో ప్రాచీన వైభవాన్ని తెలియజేసే ప్రదేశము ఈ కలమల్ల గ్రామంలో ఉన్న ఈ చెన్నకేశవ స్వామి దేవాలయ సముదాయము. ఈ దేవాలయ ధర్మకర్త సాంబశివారెడ్డి గారు ఈరోజు ఈ శిలాశాసనాల ప్రాధాన్యత, ఈ శిలాశాసనాల పరిశోధన కోసం జరిగిన పరిశోధన, ఈ శిలాశాసనాల పరిశోధనలో పాల్గొన్న ప్రముఖులైన ఎపిగ్రఫిస్టుల గురించి తెలియజేశారు. వారు అనేక విషయాలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ శిలాశాసనాల ప్రాముఖ్యతను తెలుసుకొని గౌరవ మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు కూడా ఇక్కడ సందర్శించి దీని అభివృద్ధి కోసం అనేక సూచనలు చేయడం జరిగింది. ఈ విధంగా మన Telugu bhasha యొక్క ప్రాచీనతని, దాని యొక్క ఘనతను చాటే ఒక అద్భుతమైన ప్రదేశము ఈ కలమల గ్రామంలోని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందుతుంది. మాతృభాష మీద అభిమానం ఉన్న వాళ్ళు, మన భాష మూలాలు తెలుసుకోవాల్సిన వాళ్ళు ఒక ముఖ్యమైన పర్యాటక ప్రదేశము, మన సంస్కృతిని చాటే ముఖ్యమైన ప్రదేశము ఈ కలమల గ్రామంలోని ఈ చెన్నకేశవ దేవాలయము. నా పేరు శ్రీనివాసులు. రీత్యా నేను చరిత్ర బోధకుణ్ణి. ఇలాంటి ప్రదేశాలు సందర్శించడం ద్వారా మన భావితరాల వాళ్ళకి మన దేశ సంస్కృతి, భాషా వైవిధ్యము, దాని యొక్క ప్రాముఖ్యతను తెలియజేసే అవకాశం ఉంటుంది. ఇది తప్పనిసరిగా ప్రతి తెలుగువాడు గర్వించదగిన ప్రదేశము ఈ కలమల గ్రామంలోని ఈ తెలుగు శాసనం ఉన్న ఈ చెన్నకేశవ స్వామి దేవాలయ ప్రదేశం.